Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో మజ్జిగ చారు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఆల్రెడీ వీడియో చేశానండి. సో ఈరోజు ఫ్లేవర్ చేంజ్ చేశాను. సో అది మీకు ఎలానో చెప్తానండి. ఇలా చక్కని పెరుగు తీసుకొని, చల్లని చక్కని పెరుగు, ఫ్రిడ్జ్లో పెరుగు తీసుకొని ఇలా మజ్జిగతో ఇలా చిలకండి. సో మజ్జిగ చేసుకోవాలి కదా మనము, గట్టిగా లేకుండా పలచగా. సో ఇలా మజ్జిగతో చిలుకండి కొంచెం అలా అనండి. మజ్జిగతో స్పూన్తో మనం తిరగొట్టడం స్పూన్తో అవ్వదండి, ఖచ్చితంగా మజ్జిగ ఉండాల్సిందే, అప్పుడే బాగుంటుందండి మజ్జిగ చారు. సో ఇలా వాటర్ యాడ్ చేసుకోండి, మనకు ఎలా కావాలంటే అలా క్వాంటిటీ బట్టి. సో గట్టిగా బాగోదండి, కొంచెం పలచగానే బాగుంటుంది. సో దానికి కావాల్సినది అల్లము, పచ్చిమిర్చి ఇలా దంచి పెట్టుకోండి, లేకపోతే మిక్సీ వేసేసుకోండి. తర్వాత సాల్ట్ యాడ్ చేయండి. మనము ఇలా వాటర్ యాడ్ చేసి ఇలా అల్లము, పచ్చిమిర్చి, సాల్ట్ యాడ్ చేసి పెట్టండి. మనం పోపు పెట్టేలోపు ఇలా ముందుగానే కలిపెట్టండి, చూసేసుకోండి సాల్ట్ ఎక్కువ అవ్వకుండా. దాని తర్వాత పోపు రెడీ చేద్దామండి. ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అండ్ ఎల్లుల్లిపాయలు అండ్ ఆనియను, కరివేపాకు యాడ్ చేయండి. చిటికెడు మెంతులు యాడ్ చేయండి. ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు అవసరం లేని స్కిప్ చేయండి. ఈవెన్ శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మజ్జిగలోనే యాడ్ చేసుకో, బట్ ఇలా వేయించుకోండి. ఆ ఫ్లేవర్ మరి నచ్చిన వాళ్ళు అన్ను పసుపు ఇలా యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్. ఇంకా కలిపేసుకోండి. పోపు గిన్నెలో పోయకండి, మజ్జిగలో పోపు వేసేయండి, ఓకేనా? లేకపోతే ఇరుగుతుందండి పెరుగు. అంతే అండి, సింపుల్ రెసిపీ, చాలా బాగుందండి. మనం చిటికెల మెంతులు యాడ్ చేసాం, మనం అల్లం యాడ్ చేసాం, లాస్ట్ వీడియో ఇవన్నీ యాడ్ చేయాలండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ సమ్మర్లో చాలా మంచిదండి, రోజైనా తినచ్చు. సో ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.